ఫోటో బూత్ కాదు ఫోన్ బూత్ జోక్ చేసినా తప్పిపోయినాడా కాదు ఏడుకొచ్చి ఫోన్ చేసినాడు రోజుకి ఎంతో మంది వస్తారు పోతారు అందరి ముఖం గుర్తు పెట్టుకొని అయ్యే పని ఆయని అయినా నేను కస్టమర్ ఇచ్చే దుడ్డుని చూస్తాను తప్ప ఎవరి మొఖం చూడు ఇప్పుడు కూడా నీతో ఇంతసేపు మాట్లాడినా నీ ముఖం చూడకుండానే మాట్లాడుతా ఉన్నా సరే పోయిన ఆదివారం ఇరవై తేదీ రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర మధ్య కాల్ లిస్ట్ కావాలి పోలీసా కాదు అయితే వచ్చా ఆ రోజు ఆ టైం లిస్ట్ కావాలంటే అప్పటి నుంచి లిస్ట్ వెనక్ కొట్టాలి అలా ఇస్తాను డబ్బులా డబ్బులు అనగానే ఎలా వస్తుందా చూడు కల్లా ఈ ఫోన్ నంబర్ తాలూకా అడ్రస్లు కావాలి నోట్ చేసుకో సార్ నిజంగా మీరు పోలీస్ కాదు కదా గవర్నమెంట్

కానీ హార్స్లీ హిల్స్ కి ఇరవై కిలోమీటర్ల ముందున్న అంగల్ చెక్ పోస్ట్ క్రాస్ అయిన వెహికల్స్ హార్స్లీ హిల్స్ కి ముప్పై కిలోమీటర్ల తర్వాత ఉన్న గట్టు చెక్ పోస్ట్ దాటలేదు తెలివిగా వాళ్ళు అన్ని మంగళూరు పోర్టు దాకా వెళ్ళినట్టు రిజిస్టర్లో రాశారు గట్టు చెక్ పోస్ట్ నుంచి మంగళూరు పోర్టుకి వెళ్లే వరకు అన్ని చెక్ పోస్ట్ ఎంట్రీలు ఒకే హ్యాండ్ రైటింగ్ లో ఉన్నాయి అంటే ఒకడే రాశాడు అవును మనలాంటి వాళ్ళని ఇక్కడ నుంచి దూరంగా డైవర్ట్ చేయడానికి ఆ ఫేక్ ఎంట్రీలో వేశారు ఎనీవే సలీం నేను ఇచ్చిన ఫోన్ నెంబర్ డీటెయిల్స్ ఇచ్చాక నాకు ఇంకా క్లారిటీ వస్తుంది సర్ప్రైజ్ ఆ రెండో నంబర్ ధర్మవరంలో పబ్లిక్ టెలిఫోన్ది ఇట్ వాజ్ షార్ట్ కాల్ షార్ట్ కాల్ అంటే అనంత నా గురించి మెసేజ్ పాస్ చేసి ఉంటాడు నేను మంగళూరు వెళ్ళటానికి ఎక్కిన ట్రైన్ లో ఆగేది ధర్మవరంలోనే నా మీద అటాక్ జరిగింది కూడా అక్కడే నువ్వు ఇచ్చిన మొదటి నంబర్ ఒక కోస్ నంబర్ లేని మనిషి పేరు మీద తీసుకునే నంబర్ అనమాట ఇది ఒక గెస్ట్ హౌస్లో ఉంది ఈ గెస్ట్ హౌస్ ఎవరితో తెలుసా సలీం అర్ షూర్ అబౌట్ దిస్

చెప్పాను మీరేం చేస్తున్నారు సార్ మీరు భయపడి నన్ను తిట్టమాకండి మీరు చెప్పినట్టే మా పాటికి మేము విడిపోయి ఒక్కొక్కడి మీ ఎవడి పని వాడు చేసుకుంటా ఉన్నాం ఆయన మీ దేనికి అంత భయపడతాండారో చెప్తే నేను చూసుకుంటా నేను భయపడుతుంటే నువ్వు చూసుకుంటావా నేను మీకు ముందు చెప్పిందే మళ్ళీ చెప్తున్నా క్లియర్ గా విను ఆపరేషన్ మాయంని నేను పూల్ ప్రూఫ్ గా డిజైన్ చేశాను దాని ప్రకారం మన మధ్య కమ్యూనికేషన్ వాటర్ ఫాల్ లో వాటర్ లా పైనుంచి కిందకి మాత్రమే వస్తుంది అంటే నా నుంచి కింద ఉన్న మీకు కొరియర్ బాయ్స్ ద్వారా వస్తుంది అది తప్ప మీకు నాకు ఏ కాంట్రాక్ట్ ఉండకూడదని చెప్పినా కూడా డీవియేట్ అయ్యి కొన్ని రోజులకు తోని గ్యాంగ్ మెంబర్ అనంత నాకు ఫోన్ చేశాడు ఇట్స్ నాట్ యాక్సెప్టబుల్ సార్ మీతో ఆ విషయం చెప్పడానికే ఫోన్ చేశాను అనంత్ నాకు కూడా తెలియకుండా ఏమేమో చేశాడు నా గ్యాంగ్లో లో ఇద్దరిని ఎక్కడికో పంపి అడిగినా తెలియనట్టే బుకాయించాడు ఆడనే వానికి నాకు పెద్ద కొట్లాటైంది అనంత మీతో డైరెక్ట్ అయిపోదామని మీకు ఫోన్ చేసి ఉంటాడు అడి పాపం బండి ట్రైన్ యాక్సిడెంట్ లో చనిపోయాడు చంపడానికి పోయినాడు పైకి పోయాడంటే యాక్సిడెంట్ లో కదా కాదురా ఈడియట్ ఎవరి చేతిలోనో చచ్చినట్లు ఎవరినో చంపడానికి పోయాడా ఎస్ చేతనైతే వాడు ఎవడో కనుక్కుని వాడిని లేపి లేదా నువ్వు పరారీలో ఉండు సార్ చేసిన దానికే ఏడాది నుంచి డబ్బు కోసం వెయిట్ చేస్తున్నాం ఇప్పటికే అనంతో కలిపి మా గ్యాంగ్ లో ముగ్గురు గల్లంత అయ్యారు ఇదేందో ఊహించని రకంగా అటు ఇటు పోతా మీరు మాల్ ఎప్పుడు అమ్ముకుంటారో నాకు అనవసరం మన ఒప్పందం ప్రకారం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెక్క ఇప్పుడే పంపేయండి మాటలో తేడా వస్తుంది రెండేళ్ళు మాల్ టైట్ చేస్తే నాలుగు రెట్లు ఎక్కువ కమ్ముకోవచ్చు ఈ లోపు మీరెవరైనా గీత దాటితే ఒక్కొక్కరిని ఏరి ఏరి ఎన్కౌంటర్ చేసేస్తా పెట్టరా ఫోను మంచినీళ్ళు తాగండి రావడం ఎంత తప్పు ఇక్కడికి వచ్చాకే అర్థమైంది అయినా అసలు ఈ టైంలో ఆయన ఇక్కడికి ఎందుకు వస్తారు అసలు ఈ మధ్య నాకు మైండ్ సరిగ్గా పనిచేయటం లేదు ఏంటో ఇదంతా అదంతా ప్రేమ మీకు రామ మీద ఉన్న పిచ్చి ప్రేమ రామారావు గారు ఈ కాఫీ ఫైని రూమ్ లో పెట్టాను లేవండి ఏంటి ఇది కొత్తగా అదే మరి కాఫీ తాగుతూ మాల్ని పని చేసుకోచ్చు కదా లేవండి ముందు లేవండి మీరు వెలండి వెలండి Ρο... ఇక వదిలేసి తల్లి ఇలా నన్ను లో నెట్టేసి కట్టేసి ఆలోచించమంటే కేస్ సాల్వ్ అవుతుందా మీది డిటెక్టివ్ బ్రెయిన్ మీరు సాల్వ్ చేయలేకపోతే ఇంకెవ్వరూ చేయలేరు ఒకసారి లే లే చెప్తాండి నాది డిటెక్టివ్ బ్రెయినా ఒకసారి కూర్చో నేను ఒక మాట అడగల నందిని నందిని చెప్పండి నేను ఇంట్లో వాళ్ళని వదిలేసి బయట తిరుగుతుంటే నీకు కోపం రావట్లేదా ఎందుకు కోపం మాలినికి మనం తప్ప ఇంకెవరు సాయం చేస్తారు చెప్పండి మనమే చేయాలి హలో హౌ కెన్ ఐ హెల్ప్ యు గుడ్ ఈవినింగ్ సర్ గుడ్ ఈవినింగ్ రామరావు సర్ మీరు మర్చిపోయినట్టు ఉన్నారు కొన్ని నెలల క్రితం నా సస్పెన్షన్ ఆర్డర్ విషయంలో మీ ఒపీనియన్ ఇచ్చారు పేరు ఏంటి లవ్ ఏం లేదు సార్ మళ్ళీ వన్ వీక్ లో రీజాయిన్ అవుతున్నాను సో మెడికల్ రిపోర్ట్స్ తీసుకొని ఒకసారి మిమ్మల్ని మర్యాదపూర్వకంగా కలిసి వెళ్దాం అని మర్యాదపూర్వకంగా మర్యాద కలవడానికి వచ్చారా ఎస్ సార్ మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్ కన్నా పోలీస్ డిపార్ట్మెంట్ కి కరెక్ట్ గా సరిపోయేవాడు అదేంటి సార్ అలా అన్నారు మీ కళ్ళు ఏదో వెతుకుతున్నా ఎస్పీ సార్ హే మురళీ కమ్ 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 గుడ్ ఈవినింగ్ సార్ మీట్ మిస్టర్ రామారావు మీ ఏరియా ఆఫీసు ఈయనది తెలియదండి మనం ముందే కనుసుల్లో నేను బయదేరుతాను సార్ థ్యాంక్స్ మంచ్ అగి ఇతను కొంచెం ట్రిక్కీ ప్రసంగా ఉన్నాడు అవును ఇతనతక మనిషే ఆ ఒక కన్నేసుంటుండగ ఆల్రెడీ ఒకటి వేసించా ఇప్పుడు రెండోది కూడా వేస్తా ఉన్నాయిగా హ రామారావు గారు మీరు అలా సీరియస్ గా చూడమాకండి సార్ మీరేదో సాదా సిధాగా కనిపించేసరికి మొదట్లో నేను మిమ్మల్ని కొంచెం డబాయించాను కానీ రాని రాని మీరు ఎంత విషయం గల మనిషో నాకు క్లియర్ గా అర్థమైంది ప్లీజ్ మీరు మనసులో ఏం పెట్టుకోకుండా నేను చెప్పేది కొంచెం ఆలకించండి మీరు వెతుకుతున్న మనుషులు మాయం కావడానికి మా ఎస్పీకి ఏదో లింక్ ఉన్నట్టు మీరు కనిపెట్టేశారని అందుకే ఆయన మీద మీరు కన్ను నాకు అర్థమైపోయింది ఆ విషయం కనుక్కోవడానికి నాకు దాదాపు ఒక సంవత్సరం పట్టింది మీలాగే నేను ఆయన మీద కన్ను వేసినా పెద్దగా ముందుకు వెళ్ళలేకపోతున్నాను పైగా మా డిపార్ట్మెంట్ సంగతి మీకు తెలుసు మా బాస్కి మేము ఎదురు అంతే కాదు అంతేకాదు నా మీద ఏమాత్రం డౌట్ వచ్చినా నన్ను పత్తా లేకుండా చేసే సత్తా ఉన్నాడు ఆయనకి ఆ ట్రాక్ రికార్డు కూడా ఏడిసింది అయితే రామారావు గారు ఆయన మీద ఇండైరెక్ట్ ఎవిడెన్స్ నా దగ్గర బిట్స్ అండ్ పీసెస్ గా ఉన్నాయి నుంచి డబ్బు హవాలయ్యి మా ఎస్పీకి చేరిందో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ని మా పోలీస్ డిపార్ట్మెంట్ ని ఇండైరెక్ట్ గా ఎలా మేనేజ్ చేశాడో వాటితో పాటు అతని ట్రావెల్ హిస్టరీ ఇవన్నీ నా దగ్గర ఉన్నా కూడా వీటిని నేను కనెక్ట్ చేయలేకపోతున్నాను మీరు మామూలుగానే మనిషి చరిత్రని చాలుగా చదివేస్తారు కాబట్టి ఇది కనుక మీ చేతిలో పడితే చాలు మా ఎస్పీ కదా కంచికి చేరినట్టే తీసుకోండి సార్ తీసుకోండి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది సార్ ఇందులో నా స్వార్థం కూడా ఉంది మీకు కావాల్సింది మిస్ అయిన మనుషులు నాకు కావాల్సింది మిస్ చేసిన మనుషులు ముఖ్యంగా మాయమైన మాలు మీరు కనుక ఈ మిస్ట్రీని సాల్వ్ చేయగలిగితే నీ దయ వల్ల నా లైఫ్ టైం సెటిల్మెంట్ అయిపోద్ది సార్ అంతా అయ్యాక మాలు ఉందో చెప్తారు కదా నాకు హ్యాండ్ ఇచ్చి గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయరుగా